అందరికీ నమస్కారం అండి. శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారికి జై. ఓం తొండమునీక దంతము తోరప పజ్జయ హోమహస్తమును ముండుకు ప్రోయ గజ్జలు మెల్లని చూపులకెల్ల మందహస్తమున్ కొండకు కుజ్జురూపము కోరిని విద్యులకెల్ల నొజ్జనై ఉండెని ఓయి శ్రీ పార్వతీ తనయ గణాధిప నీకు మొక్కుదను. శ్రీ కాణిపాక వరసిద్ధి విఘ్నేశ్వర స్వామివారికి జై. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర గౌరీ మహాదేవ. హరహర మహాదేవ శంభో శంకర గౌరీ మహాదేవ. హరహర మహాదేవ శంభో శంకర గౌరీ మహాదేవ. ఓం నమ శివాయ. నందీశ్వర నమ శివాయ. సదాశివాయ నమ శివాయ. పార్వతి పరమేశ్వర హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.